నెల్లూరు నగరంలోని టిడిపి కార్యాలయంలో ఈరోజు ఉదయం జాతీయ అధికార ప్రతినిధి వీరా రవిచంద్ర, పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ విలేకరుల సమావేశం నిర్వహించారు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు, ప్రత్యేకించి తెలుగుదేశం ప్రజా సమస్యలపై గళమెత్తినప్పుడు, ప్రజా సమస్యలపై అధికారులను నిలదీసిన, ప్రభుత్వాన్ని నిలదీసిన, అండదండలు అందించిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. గత మూడు నెలలుగా ఎన్నికల రణరంగంలో అధికార పార్టీ ప్రలోభాలు, ఒత్తిళ్లు, దౌర్జన్యాలు, అరాచకాలని ఎప్పటికప్పుడు మీడియా మిత్రులు ప్రజల దృష్టికి, ఎన్నికల కమిషన్ నిరంతరం పర్యవేక్షించ పర్యవేక్షించే విధంగా కృషి చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా ప్రవర్తించినటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద వార్డు స్థాయి నాయకత్వం, వైకాపా నాయకత్వం, ఈ రాష్ట్రంలో పోలీస్, రెవెన్యూ ఎన్నికల కోడ్ వచ్చాక, ఎన్నికల షెడ్యూల్ విడుదల అవ్వక ముందే, ఎన్నికల ఆరు నెలల సమయం ఉందన్నప్పుడే అధికారులు కొంత జాగ్రత్త పడతారు. ఇది ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎన్నికలకు ఆరు నెలల ముందు అధికారులు ఒక పార్టీ వైపు కాకుండా పనిచేస్తారు. ఎన్నికల కమిషన్ ఆదేశించిన, వార్నింగ్ ఇచ్చిన, అధికారుల్ని మార్పులు చేసిన ఈ దఫా ఎన్నికల్లో పై స్థాయి నుంచి ఎన్ని ఆదేశాలు ఇచ్చినా పోలీసు యంత్రాంగం కొన్ని ప్రాంతాల్లో ప్రవర్తించినటువంటి తీరు చూశాక వీళ్ళలో మార్పు లేదు. పోలీసు యంత్రాంగం వంద మంది వైసీపీ గూండాలు రాడ్లు, సుత్తులు, కత్తులు ఎత్తుకొని స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఎందుకున్నారు? గూడూరులో చూసాం. గూడూరులో ప్రశాంతంగా జరుగుతున్న పోలింగ్ కేంద్రంలో అభ్యర్థి మేరిగ మురళీ గారు, నరేందర్ రెడ్డి గారు, వైకాపా నాయకులు చొరబడి అక్కడ ఉన్నటువంటి రామచంద్రారెడ్డి అనేటువంటి నాయకుడిని ఎస్ఐ కొట్టి వైకాపా నాయకులకి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. దారుణమైన పరిస్థితి. మరొక పట్టాభి రామిరెడ్డి గారు, నీ అంతు చూస్తా, నీ నిన్నే టార్గెట్, నాకు వార్నింగ్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు కావలి డివిజన్ డిఎస్పీ గారు. పోలీస్ తీరు ఎస్పీ గారు ఎప్పటికప్పుడు స్పందించవచ్చు. కమ్మగా మాటలైతే చెప్పారు అజీజ్ భాయ్కి, ఎన్నికల అబ్జర్వర్కి, మాకు అందరికి. కానీ దారుణంగా ఉంది పోలీస్ వ్యవస్థ.
Okay sir.
అందరికి నమస్కారం. ముందుగా మా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంగా మాతో పాటు అహర్నిశలు కష్టపడిన దానికి, మరి అదేవిధంగా నిన్న ఈ జిల్లాలో ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈ ఓటింగ్ సరళి నిజంగా ప్రజల్లో ఇంత చైతన్యం, ప్రభుత్వం పైన వ్యతిరేకం, భవిష్యత్తు పైన ఒక నమ్మకం, ఇవన్నీ ఎండను సైతం లెక్క చేయకుండా సీనియర్ సిటిజన్స్ నిన్న క్యూలో చూస్తే అందరికన్నా ముందు సీనియర్ సిటిజన్స్ వచ్చారు, యువత వచ్చారు, ఫస్ట్ టైం ఓటర్స్. ఎప్పుడు ఇంత టర్న్అవుట్ అవ్వలేదు. కత్తులు కటారాలు రోడ్ల పైగా వస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. స్ట్రాంగ్ రూముల దగ్గర మారణ ఆయుధాలు తీసుకొని వస్తున్నారు, ఓటర్స్ ని కొట్టారు, చూశారు కదా. చంపదెబ్బ ఎవరైనా ఎవరైనా చంపదెబ్బ క్యూలో ఉండే ఓటర్ని కొడతారా?
జగన్ రెడ్డి ఆలోచించి ఎతికి ఎతికి అటువంటి వాళ్ళని పెడుతున్నాడు. మీ ఓటు వేయక ముందే కొట్టారంటే ఓటు వేయించుకుంటే మీ పరిస్థితి ఏంటి? గెలిపిస్తే మీ పరిస్థితి ఏంటి? ఇది చంద్రబాబు ఒక అడ్మినిస్ట్రేషన్ కి వైఎస్ఆర్సిపి అడ్మినిస్ట్రేషన్ ఉండే తేడా. నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు వైఎస్ఆర్సిపిని, డెమోక్రసీని ఎక్కిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే మీ అందరి యొక్క మనోభావాలు ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఆ భగవంతుడి దయ వల్ల జూన్ నాలుగో తారీఖు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీ అందరి సహకారం వల్ల ఏర్పాటు అవబోతుంది. దీనికి మీ అందరి యొక్క తోడ్పాటుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.